కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు మన చంద్రబాబు గారు మన పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు అలాగే వేదికకి ఉన్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు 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 నా వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ స్టార్ చిరంజీవి పవర్ స్టార్ అటు అటు పవర్ స్టార్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్ గారిని పలకరిస్తున్నారు ప్రధాని వారి దంపతులు సైట్ లేడీస్ అండ్ జెంటిల్మెన్ మనస్పూర్తిగా వారి శుభాకాంక్షలు అందుకుంటూ మన బాలయ్య బాబు తోటి కర్జాలనం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు వేదిక మీద అందరిని పేరు పేరున పలకరిస్తూ రజనీకాంత్ గారితో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు ఇది ప్రేమ ఇది అభిమానం ఇది వాత్సల్యం ఇది కృతజ్ఞత ఇది గౌరవం అపారమైనటువంటి విశేష గౌరవంగా మనవి చేసుకుంటూ అద్భుతమైనటువంటి వారి యొక్క దిశానిర్దేశకత్వంలో మహనీయులు